ప్రధాని నరేంద్ర మోదీ కాంగ్రెస్ మేనిఫెస్టోపై కొన్ని విమర్శలు గుప్పించారు. అవేంటో చూద్దాం. స్వాతంత్ర్యం వచ్చినప్పుడు ముస్లిం లీగులో ఉన్న ఆలోచననే కాంగ్రెస్ మేనిఫెస్టో ప్రతిబింబిస్తుంది. కాంగ్రెస్ మేనిఫెస్టోలో పూర్తిగా ముస్లిం లీగ్ ముద్ర ఉంది. ఈ ముస్లిం లీగ్ మేనిఫెస్టోలోని మిగిలిన భాగాలపై వామపక్షాలు పూర్తిగా ఆధిపత్యం చెలాయించాయి అంటూ ప్రధాని మోదీ గట్టిగా విమర్శించారు. రాహుల్ గాంధీ, అఖిలేష్ యాదవ్లను ఉద్దేశిస్తూ యూపీకి చెందిన ఇద్దరు కుర్రాళ్ల ఫ్లాప్ సినిమా మళ్లీ విడుదలైందంటూ ఎద్దేవా చేశారు. వాళ్ళిద్దరినీ ఎవరూ పట్టించుకోరంటూ కూడా పేర్కొన్నారు. తాము మూడోసారి అధికారంలోకి వస్తామంటూ ఆశాభావం వ్యక్తం చేశారు. ఇండి అలయన్స్ కమిషన్ల కోసమే ఏర్పాటైందని పేర్కొన్నారు. యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ను కూడా ఈ సందర్భంగా ప్రధాని మోదీ ప్రశంసించారు. పదేళ్ల క్రితం సహరన్పూర్లో ఎన్నికల ర్యాలీ కోసం వచ్చానని, రెండు వేల పద్నాలుగులో దేశం నిరాశ నిస్పృహలతో సతమతమవుతున్న ఆ రోజును గుర్తు చేసుకుని హామీ ఇచ్చానని మోదీ చెప్పారు. ప్రజల ఆశీర్వాదంతో ప్రతి పరిస్థితిని మార్చేందుకు కృషి చేశానన్నారు. అప్పట్లో మన భారతదేశం ప్రపంచంలో పదకొండవ ఆర్థిక శక్తిగా ఉండేదని, కేవలం పదేళ్లలో భారత్ను ప్రపంచంలోనే ఐదవ అతిపెద్ద శక్తిగా మార్చామన్నారు. నూట నలభై కోట్ల మంది దేశ ప్రజల ఓట్ల బలం వల్లే ప్రపంచంలో భారత్ వాణి వినిపిస్తోందని, అందుకే దేశంలోని నలుమూలల నుంచి సమైక్య వాణి వినిపిస్తోందని మోదీ వివరించారు. ప్రజల విశ్వాసాన్ని చూరగొందని, మరోసారి గెలుపు ఖాయమని ఈ సందర్భంగా మోదీ చెప్పారు.